ప్రధాని మోదీకి శ్రీలంక అత్యున్నత పురస్కారం. శ్రీలంక పర్యటనలో ఉన్న ప్రధాని మోదీకి మరో అరుదైన గౌరవం దక్కింది. ఆ దేశ అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే మోదీకి ఆ దేశ అత్యున్నత పురస్కారం శ్రీలంక మిత్ర విభూషణ్ను అందజేశారు. ప్రధాని మోదీ ఈ అవార్డు పొందేందుకు అన్ని విధాలా అర్హుడు అని ఆయన పేర్కొన్నారు. పీఎఫ్ఆర్డీఏ చైర్పర్సన్గా ఎస్ రామన్. పీఎఫ్ఆర్డీఏ చైర్పర్సన్గా శివసుబ్రమణియన్ రామన్ను ప్రభుత్వం నియమించింది. 2025 మేలో పదవీ కాలం ముగియనున్న దీపక్ మెహంతి స్థానాన్ని రామన్ భర్తీ చేస్తారు. ఈయన 1991 batch IA and AS Indian Audit and Accounts Service అధికారి. ప్రస్తుతం డిప్యూటీ కాగ్గా పనిచేస్తున్నారు. ఇంతకు ముందు 2021-24 మధ్య మూడేళ్ల పాటు సిడ్బీ చైర్మన్, ఎండీగా ఈయన పనిచేశారు. వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు. మందం, ప్రకాశవంతమైన రంగులో ప్రత్యేకత. సౌందర్య సాధనాలు, ఆహార పానీయాలు, వస్త్ర పరిశ్రమల్లో వినియోగం. ఈనాడు, హైదరాబాద్: వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు జీఐ లభించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ నుంచి బుధవారం ధ్రువీకరణ పత్రం అందింది. ధ్రువీకరణ పత్రం అందిందని శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయ ఉపకులపతి, వీసీ దండా రాజిరెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా జీఐ గుర్తింపు పొందిన వాటిలో వరంగల్ చపాటా మిరప 984వది అని, తెలంగాణ నుంచి నమోదైన వాటిలో ఇది 18వది అని ఆయన వివరించారు. పలు ప్రత్యేకతలు ఉన్న వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు కోసం వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం తిమ్మంపేట మిరప రైతు ఉత్పత్తిదారుల సంఘం, మహబూబాబాద్ జిల్లా మన్యం జిల్లా మల్యాలలోనిది. ఎయిడ్స్ నియంత్రణలో రాష్ట్రానిది ఏడో స్థానం. సాక్షి, అమరావతి: ఎయిడ్స్ నియంత్రణలో రాష్ట్రం జాతీయ స్థాయిలో ఏడవ స్థానంలో నిలిచిందని వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కార్యాలయం గురువారం తెలిపింది. ఇటీవల జాతీయ ఎయిడ్స్ నివారణ సంస్థ న్యాకో రాష్ట్రాల పనితీరుపై నివేదిక విడుదల చేసినట్లు వివరించింది. గతేడాది ఏప్రిల్ నుంచి డిసెంబర్ మధ్య ఏపీ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ లక్ష్య సాధన శతశాతం ఫలితాన్ని సాధించిందని పేర్కొన్నారు.
Gk current affairs 2024-25. 16వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు 2024కు ఆతిథ్యం ఇచ్చిన దేశం రష్యా. 51వ G7 కూటమి శిఖరాగ్ర సదస్సు 2025కు ఆతిథ్యం ఇవ్వనున్న దేశం Canada. Conference of Parties COP 30వ సదస్సు 2025కు ఆతిథ్యం ఇవ్వనున్నది దేశం బ్రెజిల్. BRICS bricks కూటమిలో ప్రస్తుతం గల మొత్తం సభ్యదేశాలు 10. హైదరాబాద్ ఎయిర్పోర్టు భేష్. సిబ్బంది సేవల్లో మొదటి స్థానం, నాలుగోసారి గౌరవం దక్కించుకుంది. న్యూఢిల్లీ: హైదరాబాద్లోని GMR airport ప్రతిష్టాత్మక అవార్డును గెలుచుకుంది. 2025 సంవత్సరానికి దక్షిణ ఆసియా, భారత్లో అత్యుత్తమ విమానాశ్రయ సిబ్బందికి సేవా అవార్డును నాలుగోసారి దక్కించుకుంది. వాయు రవాణా రేటింగ్ సంస్థ స్కైట్రాక్స్ ప్రపంచంలోని అత్యుత్తమ ఎయిర్పోర్ట్లను ఎంపిక చేయగా దానికి స్పెయిన్లోని మాడ్రిడ్లో జరిగిన ప్యాసింజర్ టెర్మినల్ ఎక్స్పోజింగ్ 2020 expo 25లో ప్రకటించింది. ఈ సందర్భంగా తమకు ఈ అవార్డు రావడం పట్ల GMR యాజమాన్యం ఒక ప్రకటనలో హర్షం వ్యక్తం చేసింది. పౌరుల ప్రయాణం సాఫీగా, సౌకర్యవంతంగా సాగేలా విమానాశ్రయ సిబ్బంది చేసిన కృషిని ఈ అవార్డు ప్రతిబింబిస్తుందని పేర్కొంది. ఇది స్క్రీన్ షాట్ చేసుకుని, ఫోటో తీసుకుని వీడియో నేర్చుకోండి, important. Special protection group SPG వ్యవస్థాపక దినోత్సవం April 8. Indian Council for Cultural Relations ICCR వ్యవస్థాపక దినోత్సవం ఏప్రిల్ 9. ప్రభుత్వ రంగ దినోత్సవం ఏప్రిల్ 10. ప్రపంచ పార్కిన్సన్స్ దినోత్సవం ఏప్రిల్ 11. ప్రపంచ పార్కిన్సన్స్ దినోత్సవం ఏప్రిల్ 11. రష్యా విదేశాంగ శాఖ ప్రస్తుత మంత్రి సెర్గీ లెవ్రోవ్. రష్యా దేశ ప్రస్తుత రాజధాని మిఖాయిల్ మిషుస్టిన్. జపాన్ దేశ ప్రస్తుత ప్రధాని షిగేరు ఇషిబా. చైనా దేశ ప్రస్తుత ప్రధాని లీ కియాంగ్. దక్షిణ కొరియా దేశ ప్రస్తుత ప్రధాని హన్ డక్ సూ. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, చూసి స్క్రీన్ షాట్ చేసి నేర్చుకోండి.
6 గంటల్లో రైల్వే స్టేషన్ కట్టేశారు. ఇంటర్నెట్ డెస్క్: ప్రపంచంలోనే మొదటిసారిగా 3డీ సాంకేతికత జపాన్కు చెందిన ఓ సంస్థ 6 గంటల్లో రైల్వే స్టేషన్ను నిర్మించింది. రాత్రి చివరి రైలు వెళ్లిపోయి ఉదయం తొలి రైలు వచ్చే సమయానికల్లా ఇది పూర్తి కావడం విశేషం. పశ్చిమ జపాన్ రైల్వే కంపెనీ ప్రకారం ఆరిడాలో ఉన్న రైల్వే స్టేషన్ 24 గంటలు అనేక రైళ్లు ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ఈ స్టేషన్ విస్తీర్ణం తక్కువగా ఉండడం చేత 100 చదరపు అడుగుల కంటే కొంచెం ఎక్కువ విస్తీర్ణంలో ప్రస్తుత స్టేషన్ను నిర్మించారు. చివరి రైలు రాత్రి 11:57కు స్టేషన్ నుంచి బయలుదేరిన తరువాత నిర్మాణ సంస్థ సెరెండిక్స్ ముందే పోత చేసిన 3డీ ప్రింటెడ్ భాగాలను తీసుకొచ్చింది. క్రేన్ సహాయంతో వాటిని అనుసంధానించింది. దీంతో ఉదయం 5:45 కల్లా మొదటి రైలు రాకకు ముందే నిర్మాణం పూర్తయింది. మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూడండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా బయాలజీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే school assistant biology, GK, PIE, psychology, methodology bits మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. Like, share, subscribe the channel.